ఓం సాయిరామ్. గురు పౌర్ణమి మహోత్సవం సందర్భంగా జరిగే ఉత్సవానికి వచ్చిన మీడియా మిత్రులకు నమస్కారాలతోటి, ఇది ఇది పదో గురు పౌర్ణమి. ఈ ఎస్టాబ్లిష్ అయ్యి ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది. ది దినదినం ఈ మా ప్రయత్న రూపేణా అభివృద్ధి చేస్తున్నాం. దీంతో పాటుగా అన్ని వర్గాల సహకారం కూడా మాకు అందుతుంది. కాబట్టి ఇప్పుడు దీనికి అదనంగా మేము ఈ ఆలయ ప్రెమిసెస్ లోపల ఒక ఐదు ఉపాలయాల నిర్మాణం కూడా చేస్తున్నాం. అది అందులో నవగ్రహాలు ఒకటి, ఆంజనేయ ఆంజనేయ స్వామి రెండు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూడు, సరస్వతీ మాత నాలుగు, ఒక వైష్ణవాలయం, ఐదు ఆలయాలు కట్టడానికి నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి అంతేకాకుండా ఈ ఏరియాలో స్థలం మీరు గమనించిన ప్రకారంగా దాన్ని ఒక హాల్ కింద తయారు చేసి ప్రజలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని మా కమిటీ తరఫున నిర్ణయం తీసుకున్నాం. అందరి సహకారంతో ఈ పని పూర్తి చేస్తామని ఆశిస్తున్నాం.
పౌర్ణమిని పురస్కరించుకొని ఉదయం అభిషేకాల దగ్గర నుండి కాగడ హారతి, రెండోది పల్లకి సేవ సాయంత్రం చేయడం జరుగుతుంది. మహా అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ప్రతి గురు పౌర్ణమి కానీ, వార్షికోత్సవం నాడు కానీ, సీతారామ కళ్యాణం రోజు కానీ కంపల్సరీ పెద్ద మొత్తంలో అన్నదాన కార్యక్రమం జరుగుద్ది. భక్తుల సహకారం చాలా పెద్ద మొత్తం ఉంటుంది. ఇది ఒక పది సంవత్సర పది నెలల లోపలనే విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఈ గుడి ప్రాముఖ్యత అది. ఒక సంవత్సరం లోపల సాయిబాబా గుడి పూర్తి అన్ని వసతులతోని నిర్మాణం జరిగింది కాబట్టి మేము ధన్యులం. ఒక ఈ కార్యక్రమానికి ఈరోజు చాలామంది భక్తులు వచ్చిండ్రు. ఖర్చులకు కూడా మేము లేవు అనుకున్న టైంలో కూడా భక్తులే వెళ్ళదీస్తారు మాకు ఎప్పుడు కానీ. ఇది ఒక మా టెంపుల్ విశిష్టత. భక్తులు కూడా చాలామంది వాళ్ళ కోరికలు నెరవేరి తృప్తిగానే వెళ్ళిపోతారు కానీ అసంతృప్తిగా పోయిన భక్తుల్ని మాత్రం మేము చూడలేదు. అది మా
సూర్యప్రకాశం ఫౌండర్ ప్రెసిడెంట్
నేను వ్యవస్థాపక ఫౌండర్.
అధ్యక్షుడు.
మంచిది దీనికి.
ఆయుః సర్వేంద్రియే ప్రతిష్టతే.
పది సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని మేము నిర్మాణం చేసుకున్నాం. మొట్టమొదలు మామూలుగానే ఉండేది. ఆ తర్వాత మా ఫౌండర్ ట్రస్టీ ప్రెసిడెంట్ ప్రకాశం గారి ఆధ్వర్యంలో మేము మా యొక్క ఆలయాన్ని మేము ట్రస్టీ చేసుకున్నాం. దాంట్లో ఇరవై ఐదు మంది సభ్యులు ఉన్నాం. ఆ ఇరవై ఐదు మంది కూడా దాదాపు పది సంవత్సరాల నుంచి మేము దీన్ని ఆర్గనైజేషన్ చేసుకుంటూ పోయినాం. కానీ ఈ పది సంవత్సరాల తర్వాత మా అదృష్టం ఏంటో కానీ ఇప్పటి వరకు పది సంవత్సరాల నుంచి మాకు మీడియా యొక్క అవకాశం దొరకలేదు. ఆ మీడియా కూడా మా యొక్క ఆలయాన్ని గురించి తప్పకుండా శ్రద్ధ తీసుకొని ఇక్కడ ఉండేటువంటి ఇక్కడ మాకు నాగమ్మ, తర్వాత అంటే సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత మా సాయి, వీరిద్దరి యొక్క చాలా శక్తివంతమైనటువంటి వాళ్ళు. ఏ మొక్కు మొక్కుకున్నప్పటికీ కూడా అది తీరుతుంది. కాబట్టి ఇక్కడ అందరూ కూడా బాబాను కానీ సుబ్రహ్మణ్య స్వామిని కానీ పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఎప్పుడు కూడా మేము అబ్బో ఎట్లయితుందో అని అనుకున్నప్పుడు కూడా ఇది ఎప్పుడు కూడా ఇంకా బలవంతంగా పవర్ఫుల్గా ప్రాక్టీస్గా ఇది అన్నీ కూడా జరుపుకుంటూ మాకు ఉత్సవ కం ఇదంతా కూడా జరుగుతూ ఉంది. ఇవాళ ఇంతటి ఘనకార్యం సాధించిందంటే బాబానే చేసుకుంటున్నాడు కానీ మేము కాదు. తర్వాత ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు ఫౌండర్ ట్రస్టీలో మా అందరికంటే మొట్టమొదలు నేను ట్రస్టీ అయిన తర్వాత ప్రెసిడెంట్ అయినా, నా తర్వాత రాజిరెడ్డి గారు ప్రెసిడెంటు. ఇంకా ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి మేము మా యొక్క ఎన్నికలు జరుపుకుంటాం. దీంట్లో ప్రధాన కార్యదర్శి, ప్రెసిడెంటు, క్యాషియరు మొదలైన వాళ్ళు ఉంటారు. అందరం కూడా కలిసికట్టుగా కలిసి పనిచేసుకుంటాం. మాకు గ్రామ పంచాయతీ కానీ, మా పక్కన ఉన్నటువంటి ములకనూరు గ్రామ పంచాయతీ కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా సహకరిస్తారు. అఫీషియల్స్ కూడా సహకరిస్తారు. కరెంటు వాళ్ళు, తర్వాత మండల స్థాయి వాళ్ళు, హెల్త్ కేర్ వాళ్ళు అందరూ కూడా సహకరిస్తూ ఉంటారు. లాయర్లు కానీ ఎవ్వరు కానీ చాలా వరకు అందరు కూడా సహకరిస్తారు. కాబట్టి మా ఆలయం యొక్క అభివృద్ధి జరుగుతూ ఉన్నది. అంతకంటే కూడా భక్తుల యొక్క సహకారం ఎక్కువగా ఉంది. అందరూ కూడా కలిసికట్టుగా చేస్తారు. కాబట్టి మా ఆలయం దినదిన అభివృద్ధి జరగాలి అనేటువంటి కోరికతో ఉన్నాం. కాబట్టి అందరికీ మా యొక్క సాయి యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సులు లభించాలి. మా ఆలయం మూడు పూలు ఆరు కాయలు కాయాలని కోరుకుంటున్నాను నేను.
తర్వాత అన్నిటికంటే గొప్పది ఏంటంటే విశేషం, మాకు ఈ ఆలయంలో మా బాబానిచ్చినటువంటి వారు రత్నాకర్ గారు. సాయిబాబా యొక్క విగ్రహాన్ని వారు మేము ఆలయం నిర్మాణం చేస్తూ ఉండగానే వచ్చి చూసి వారు వచ్చి వారి యొక్క ఉత్సాహంతో ఇచ్చారు. ఇవాళ ఆయన సాయిబాబా భక్తుడు కాబట్టి అక్కడ షిరిడి సాయిబాబా భక్తుడు, ఇక్కడ ఆయన యొక్క మహత్యం చిన్నప్పుడు ఆడుకునేవారట. ఆడుకుంటూ ఆడుకుంటూ సాయిబాబా యొక్క కుర్చీకి ఉండేటువంటి కొన్ని ముక్కలు అవేంటంటే దానికి ఉండే కుర్చీకి ఉండేటువంటి కొన్ని పీసెస్ తీసుకొచ్చి ఆ మహత్యమే ఇక్కడ ఉన్నది. షిరిడీలో ఉండే మహత్యమే మా మహత్యంగా ఉన్నది. ఎవరు కూడా ఇక్కడికి వచ్చినటువంటి వారు మళ్ళీ రాకుండా పోరు. కాబట్టి ఈ యొక్క ఆలయానికి అటువంటి మహత్యం ఉన్నది. మళ్ళీ మళ్ళీ రావాలి అనేటువంటి భావం కలిగిస్తాడు మా బాబా. Thank you.
ఎంతమంది రాస్తాడు? ఇగో లైన్ ఉన్నది.